హలో ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు ఒక table. So recruitment all managements and all okay post అని చెప్పేసి ఒక ఆ, ఇదైతే సర్క్యులేట్ అవుతుంది, వైరల్ అవుతుంది. ఇప్పుడు మనకున్నటువంటి ఆ, అంచనాల ప్రకారం ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి పోస్టులకు సంబంధించినటువంటి పీడిఎఫ్గా ఇది ఫార్వర్డ్ అవుతుంది ఆల్ వాట్సాప్ మెసేజ్ గ్రూప్స్లో అలాగే అట్లో. ఇందులో మనకి ఎక్కువగా చూసుకుంటే కనుక శ్రీకాకుళం జిల్లాలో ఎస్ఏ ఫోర్ అంటే language one, language two, English twenty one, twelve, ఇది ఇట్లా ఇవి చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ ఒక వన్ నాట్ వన్ పోస్టులు. ఎస్జిటి పోస్టులు వచ్చేసరికి ఇక్కడ ఓన్లీ ఫోర్టీన్ పోస్ట్ మాత్రమే ఉన్నాయి చూపిస్తుంది. ఇవన్నీ సబ్జెక్ట్ వైజ్ పోస్టులు. అలాగే ఇక్కడ విజయనగరంలోకి వచ్చేసరికి లాంగ్వేజ్ వన్ వన్ ఒకటి ఉంది, ఇంగ్లీష్ రెండు ఉన్నాయి, అసలు లాంగ్వేజ్ టూ అయితే ఏం లేదు. ఎస్ఏ మ్యాథ్స్ ఒకటి ఉంది, S A physical science zero zero zero, ఇక్కడ ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఫిఫ్టీన్ ఉన్నాయి, అలాగే ఎస్జిటి ఎయిట్ మాత్రమే ఉన్నాయి. అంటే టోటల్ ఆ జిల్లాలో ట్వంటీ సెవెన్ పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఈస్ట్ గోదావరి జిల్లాలో two thirty two two thirty seven పోస్టులు ఉన్నాయి మొత్తం. ఇందులో S A physical education one nought two ఉన్నాయి, అలాగే ఎస్జిటి జీరో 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 అని చెప్పేసి ఇక్కడ అన్నిట్లో జీరోలు చూపిస్తున్నాయి. సో ఇది మాత్రం చాలా దారుణమైన విషయం. సో కృష్ణ తొమ్మిది లాంగ్వేజ్ వన్, అలాగే లాంగ్వేజ్ టూ ఏడు, అలాగే ఇంగ్లీష్ ముప్పై నాలుగు, ఇరవై నాలుగు మ్యాథ్స్, ఇలా ఇక డిస్ట్రిక్ట్స్ వైజ్ మొత్తం చూసుకుంటే కనుక ఇక్కడ టోటల్ పోస్టులకు వస్తే వన్ నాట్ వన్ శ్రీకాకుళం, అందులో ఓన్లీ పద్నాలుగు మాత్రం ఎస్జిటి, మిగిలినవి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు. అలాగే ఎనిమిది విజయనగరం జిల్లా ఎస్జిటీలు, టోటల్ ఇరవై ఏడు. ఇట్లా చూసుకుంటే చాలా తక్కువ పోస్టులు కనపడుతున్నాయి. అంటే ఎస్జిటీలు పదిహేడు వందల ఇరవై ఎనిమిది, అలాగే ఈ మిగిలిన వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే టోటల్గా నాలుగు వేల యాభై ఏడు పోస్టులు అట్లా చూస్తున్నారు, నాలుగు వందల అరవై ఏడు. సో ఇదేంటి టోటల్ సోషల్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పదిహేడు వందలు ఎస్జిటీలు, అలాగే సోషల్ స్టడీస్ నూట నాలుగు, అలాగే బయాలజికల్ సైన్స్ నూట అరవై ఏడు, నూట పదమూడు వచ్చేసి ఫిజికల్ సైన్స్, మూడు వందల యాభై ఆరు మ్యాథ్స్, నాలుగు వందల ఇరవై రెండు ఇంగ్లీషు, అలాగే రెండు వందల అరవై తొమ్మిది లాంగ్వేజ్ టూ, అలాగే రెండు వందల ముప్పై ఒకటి లాంగ్వేజ్ వన్. సో ఇవి ఇది సర్క్యులేట్ అవుతున్నటువంటి లెక్క. యాక్చువల్గా ఈ లెక్క మరి ఎలా బయటకు వచ్చిందనేది తెలియదు. సో అంటే ఒకటి రెండు మూడు తరగతుల్ని హై స్కూల్లో మర్జ్ చేసి వాళ్ళతో సబ్జెక్ట్ టీచర్ చెప్పిస్తా అని చెప్పేసి చెప్పినట్టుగా ఏమన్నా చేస్తున్నారా? ఎందుకంటే అది ఆల్రెడీ కోర్టు తీర్పు ఇచ్చింది మనకి, అలా చేయకూడదు అని చెప్పేసి. సో ఎస్జిటిలే ఉండాలి అని చెప్పేసి అయినా కూడా మరి అలాగే చేస్తున్నారా ఏంటనేది మనకి ఇంతవరకు తెలియదు. ఇలా గనక అయితే మాత్రం సో ఎస్జిటి అభ్యర్థులు చాలా నిరాశ నిస్పృహల్లో కోల్పోవాల్సి ఉంటుంది. వీటిపైన చాలా కేసులు కూడా వేస్తారు. నాకు తెలిసి వీళ్ళ ఉద్దేశం కూడా అదేనేమో అనిపిస్తుంది. కోర్టు కేసులు వేసి ఆ ఆ డిఎస్సిని ఆపించాలని ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా, లేకపోతే అసలు ఏంటి వీళ్ళ ఉద్దేశం అనేది తెలియదు. ఎందుకంటే అభ్యర్థులు ఎప్పటి నుండో నాలుగైదు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తూ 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 ఉన్నారు. కానీ చివరికి వచ్చేసరికి ఈ పోస్టులు వేస్తే సో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో కాబట్టి మిత్రులందరూ కొంచెం సంయమనం పాటించండి. రియల్ అసలైన ఒరిజినల్ నోటిఫికేషన్ వచ్చే వరకు మనకి అసలు విషయం తెలియదు కాబట్టి కొంచెం మనం వెయిట్ చేద్దాం. అసలైనటువంటి డిఎస్సి నోటిఫికేషన్ దానిలో ఉన్నటువంటి పీడిఎఫ్ మొత్తం వచ్చే వరకు వెయిట్ చేద్దాం. అప్పుడు అది నిజమా కాదా అనేది తెలుస్తుంది. అంతేగాని ఇప్పుడు మనం దీన్ని పట్టుకొని ఏం చేయలేము. కాబట్టి we have to wait. ఒకవేళ ఇదే గనక అయితే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ఇంతటితో సెలవు, మళ్ళీ కలుసుకుందాం.